హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ, చూసే వాళ్ళందరికీ హ్యాపీ రక్షాబంధన్ అండి. ఈరోజైతే నేను తిరుపతిలో ఉన్నానన్నమాట. మా తోడికోడలు ఇంటికి వచ్చామన్నమాట. కొంచెం చెప్పాను కదా తిరుపతికి వచ్చామండి పని మీద అని, అది ఫుల్ వీడియో చేస్తా అన్నాను, అది కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇక్కడైతే రాఖీ కట్టియాలని ఉన్నాం. చూసారా మా పాప చూడండి, మా తోడికోడలు కొడుకు అనమాట. పెద్దోడు కదా, పెద్దోడు ఫస్ట్ అనేసి ముందు పెద్దోనికే కట్టిస్తున్నాం అనమాట. ఏదో అప్పుడప్పుడు సడన్గా అనమాట, అందుకే అలా కడుతున్నాం, అలా ఉన్నారు. చూడండి బొట్టు ఎలా పెట్టిందో, కట్టమంటే ఎలా ఆలోచిస్తుందో చూడండి. తనే కడతా అంటుందన్నమాట, రాకపోయినా కూడా. కట్టకపోయినా అంటే తన చేత్తో తాకిచ్చి కట్టించామన్నమాట, కట్టలేదు కాబట్టి. చూడండి ఎలా పట్టుకుందో, నేనే కడతా అనేసి చేయి కూడా అట్లానే పట్టుకుంది. స్వీట్ అయితే తినిపిస్తున్నాడు అనమాట. ఇప్పుడైతే మా పాప ఇప్పుడైతే వాళ్ళ అన్నకి పెన్నులు ఇచ్చిందనమాట. Thanks చెప్తుంది పెన్నులు ఇచ్చి. తను హారతి ఇస్తుందనమాట. రాఖీ కట్టింది అయిపోయింది కాబట్టి హారతి ఇచ్చింది. కాళ్ళు ఎలా మొక్కుతుందో చూడండి. రాఖీ కట్టినందుకు వాళ్ళ అన్న డబ్బులు ఇచ్చాడనమాట, మళ్ళీ thanks చెప్తుంది. ఇప్పుడైతే భవేష్కి కడుతుందన్నమాట. చూడండి ఎలా ఉన్నాడో. యషి బొట్టు అయితే పెట్టిందనమాట, రాఖీ కడుతుంది. భవేష్ అయితే పెద్ద మనిషి లెక్క ఆశీర్వదిస్తాడనమాట. అంటే పోయినసారి రాఖీ పండగ వీడియోలో కూడా ఉన్నాడు అలాగే, సేమ్ అలానే అనమాట. పట్టుకొని కట్టమంటే ఎలా చూస్తుందో చూడండి. చేయి పట్టుకోమని అంటే చేయి పట్టుకుంటుంది అనమాట, కట్టేది రాదు కాబట్టి దగ్గరుండి కడుతున్నట్టు మరి అలా. ఇప్పుడు ఊరికే పట్టుకుందనమాట కట్టినట్టు. చూడండి ఎలా చూస్తుందో.
తిరుపతికి ఏదో పని మీద వెళ్ళాం, కానీ రాఖీ పండుగ ఉందనేది గుర్తు లేదనమాట. సడన్గా అప్పుడప్పుడు చేసాం. స్వీట్ అయితే తినిపిస్తుంది. భవేష్ కూడా పాపకు తినిపిస్తున్నాడు అనమాట. తినిపి అంటే ఎక్కడనో చూసుకుంటా తినిపించాడు, అందుకు అది కింద పడింది. మళ్ళీ పెట్టాడు, పెన్ ఇచ్చిందనమాట. Thanks చెప్తున్నాడు. హారతి కూడా ఇచ్చేది అయిపోయిందనమాట. డబ్బులు ఇవ్వమని ఇచ్చామన్నమాట పాపకి. డబ్బులు ఇచ్చాడు. చూడండి ఎలా చూస్తుందో, డబ్బులు ఇచ్చింటే కాళ్ళు మొక్కుతుందనమాట. మళ్ళీ మొక్కన్నామా అని మళ్ళీ ఇలా చూసి మొక్కుతుందనమాట. చూడండి ఎలా ఆశీర్వదిస్తున్నాడు. కాళ్ళు ఇడ్చడం లేదనమాట మొక్కమన్నందుకు. ఓకే అండి.